Jagtial రూరల్ మండలం నర్సింగాపూర్ గ్రామంలో ఎస్డీఎఫ్ నిధులు రెండున్నర లక్షలతో విశ్వ బ్రాహ్మణ సంఘం ఎల్లమ్మ ఆలయం వద్ద సిడిపి నిధులు ఆరున్నర లక్షలతో నిర్మించిన నూతన భవనాలను ప్రారంభించారు Jagtial శాసనసభ్యులు doctor Sanjay Kumar, P chairperson Davasantha Suresh, M L C T Jeevan Reddy. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గీతా కార్మికుల వృత్తి నిత్యం కత్తి మీద సాము అని, కుల సంఘాల భవనాలకు, రహదారులకు, పాఠశాలకు, బతుకమ్మ ఘాట్లకు ఇలా అనేక కార్యక్రమాలకు నిధులు మంజూరు చేయడం జరుగుతుందని అన్నారు. నర్సింగాపూర్ గ్రామాన్ని మరియు Jagtial చుట్టూ గ్రామాలను మాస్టర్ ప్లాన్ నుండి తొలగించినట్లు వారు గుర్తు చేశారు. పార్టీలకు అతీతంగా గ్రామాల అభివృద్ధికి కృషి చేస్తామని పేర్కొన్నారు.
ఎలక్షన్లలో ఎట్లా ఉన్నా కానీ తర్వాత మనం అందరం కలిసి ఉంటాం. దీనికి అందరికీ కూడా మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి మొదట మన గ్రామానికి గత ప్రభుత్వం ఉన్నప్పుడు మన ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ప్రస్తుత ఎమ్మెల్సీ గారు ఉంటే అప్పుడు ఇక్కడ మూడు లక్షల రూపాయలు పెట్టి సంఘ భవనంకు భూమి పూజ చేసి మంజూరు చేసినారు. మరి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే అయితే దాన్ని దీన్ని కలిపి మొత్తానికైతే కంప్లీట్గా అంటే హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్గా చేసుకున్నాం. ఇది చుట్టూ మన మూడు నాలుగు గ్రామాలకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఒక ఓన్లీ గౌన్ల వాళ్ళకే కాదు, చుట్టూ మన మూడు మూడు నాలుగు గ్రామాల నుంచి వెళ్ళి వస్తారు ఇక్కడికి ప్రతి మంగళవారం. దాన్ని సన్న దాన్ని ఉద్దేశం చేసి నిర్మించుకోవడం జరిగింది. మరి దీనికి సహకరించిన పెద్దలందరికీ, అధికారులకు, గ్రామస్తులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.
తప్పకుండా ఎల్లమ్మ తల్లి అని అంటే ఊరును కాపాడే తల్లి కాబట్టి అందరికీ ఇక్కడ ఉపయోగపడే విధంగా ఈనాడు ఈ యొక్క కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేసుకోవడం నిజంగా కూడా సంతోషం. ఎందుకంటే ప్రతి మంగళవారం కూడా ఏ గ్రామంలో అయితే పోచమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి ఉంటుందో తప్పకుండా ఆదివారం, బుధవారం పోచమ్మ తల్లికి ఏ విధంగా ఇస్తారో గురువారం, మంగళవారం కూడా గౌడ కులస్తులు కాకుండా ఎల్లమ్మ తల్లిని అందరూ కూడా పూజిస్తారు. ఆ ఊరు చల్లగా ఉండాలి, ఆ కుటుంబం చల్లగా ఉండాలని చెప్పేసి ప్రార్థిస్తారు. కాబట్టి తప్పకుండా ఇక్కడ వాళ్ళకు ఒక నీడ ఉండాలి, మరి భోజన వసతికి వండుకొని తిని ఇక్కడే వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఉపయోగార్థంగా ఉంటుంది. కాబట్టి దానికోసం నిధులు కేటాయించినటువంటి నేను జిల్లా పరిషత్ చైర్మన్ అయినప్పటి నుండి కూడా సర్పంచ్ గారు ఏది అడిగినా కూడా కాదనకుండా ఈ గ్రామంకు ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ప్రజాప్రతినిధులందరి సహకారంతో ఈ యొక్క గ్రామ అభివృద్ధికి తోడ్పడడం జరిగింది. కాబట్టి ఇక ముందు కూడా ఏదున్నా కూడా అందరం కూడా కలిసికట్టుగా ఉండి ఈ గ్రామ అభివృద్ధికి తప్పకుండా పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా ఈనాడు ఇంకా అనేక కార్యక్రమాలు కూడా సర్పంచ్ గారు కొన్ని నిధులు ఇవ్వాలని చెప్పేసి నచ్చి కలవడం జరుగుతుంది. తప్పకుండా అవి కూడా నెరవేరుస్తామని చెప్పేసి తెలియజేస్తూ, గౌడ కులస్తులను గౌరవ కేసీఆర్ గారు మరి చెట్టు పన్ను మాఫీ చేయడం కావచ్చు, ఆక మరి చెట్టుపై నుండి కింద పడితే వాళ్ళకు ఎక్స్ ఎక్స్గ్రేషియా ఇవ్వడం కావచ్చు, అంటే ఏ విధంగానైనా కూడా వాళ్ళ వృత్తిని ఉపాధి చేసుకొని జీవిస్తారు కాబట్టి వాళ్ళు ఇబ్బంది, వాళ్ళ కుటుంబానికి నష్టం వాటిల్లద్దు అని చెప్పేసి ఇన్ని రకాలుగా సాయం అందిస్తున్నారు గౌరవ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. మరి అదే విధంగా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అమలు చేస్తుందని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం. అన్ని కులాలు, అన్ని మతాలు అందరూ కూడా సమానమే అనే విధంగా గౌరవ కేసీఆర్ గారు ప్రభుత్వంలో పది సంవత్సరాలు నడిపించడం జరిగింది. నిజానికి కూడా మనం అందరం కూడా అన్నదమ్ములాగా ఏ కులం లేదు, ఏ మతం లేదు, సబ్బండ వర్గాల ప్రజలే సంక్షేమే ధ్యేయంగా గౌరవ కేసీఆర్ గారు కూడా పనిచేసారు. వారి ఆశీస్సులతోటి మేమందరం కూడా అదే విధంగా పనిచేసినాం. ఏ అవసరం ఉన్నా కూడా కులం మతం అనే భేదం లేకుండా అందరం కూడా రానున్న రోజులలో తప్పకుండా.
వివిధ అభివృద్ధి కార్యక్రమాలు వీళ్ళ విశ్వబ్రాహ్మణ సంఘానికి సంబంధించే కానీ, ముఖ్యంగా గీతా కార్మికుల సామూహిక భవనానికి ఏదైతే ఉందో ప్రారంభోత్సవ కార్యక్రమ ప్రజా జీవితం ఆరంభంకి వెళ్ళి కూడా ఈ గ్రామాలతో సంబంధం ఉంది. సరే, ఆనాటికెళ్ళి అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఇలా అభివృద్ధి అనేది ఏదైతుందో ఇది నిరంతరం కొనసాగే ప్రక్రియ. అది ఏ ప్రభుత్వమే కానీ, ఇవాళ ఉమ్మడి రాష్ట్రంలో కొంత అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినాం. తదుపరి వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో ఏదైతుందో వాటి కొనసాగింపుగా కొన్ని కార్యక్రమాలు చేపట్టిండ్రు. మళ్ళీ వాళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, దాన్ని మరింత మెరుగ్గా ఏదైతుందో మరిన్ని కార్యక్రమాలు చేపడుతున్నది. అది ఏ ప్రభుత్వమే కానీ ప్రజా సంక్షేమం కొరకే పాటుపడతాం. ఉదాహరణ గీతా కార్మికులు ఉన్నారు. వాళ్ళు వాళ్ళ వృత్తిపై వాళ్ళకే ఆధిపత్యం ఉండే విధంగా వీళ్ళ గీతా కార్మికులు కానీ గంగపుత్రులు కానీ సహకార సంఘాలు ఏర్పాటు చేసి సహకార వ్యవస్థ ద్వారా గతంలో నా చిన్నప్పుడు గ్రామాలలో కళ్ళు ఏదో మునాఫా మీద ఇస్తున్నాయి. మీరు మీరు కూడా వయసులు మీకు తెలుసు తెలుసు చెప్పండి వెనకటోళ్ళకి కనుక. కానీ అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది, ఈ వృత్తి మీద ఏదైతే ఉందో ఈ దళారీ వ్యవస్థ ఉండొద్దు, మధ్యవర్తులు ఉండొద్దు అని చెప్పని ఈ వేలం పద్ధతిని రద్దు చేసి సహకార సంఘాలకి ప్రత్యక్షంగా ఏదైతే ఉందో దుకాణాలు అప్పగి, మేము రైతులమే, వ్యవసాయంపై ఆధారపడుతూ కాపుదాన పొలం, చెట్టు మా భూమిలో ఉంటుంది, కానీ చెట్టు మీద మాకు హక్కు ఉండదు. చెట్టు మీద హక్కు ఎవరికి ఉంటుంది? గీతా కార్మికుడు ఉంటుంది. ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రూపొందించింది. చెట్టు అనేది తాటి చెట్టు, ఈత చెట్టు అనేది మీకు అన్నం పెట్టేదే. మాకేదైతుందో కొన్ని సందర్భాలలో చెట్టు నీడ కొడుతుందనో, నేను ఒకప్పుడు నాకు అదృష్టం కలిసి వచ్చింది ఆర్ఆర్బి మంత్రి అయినా, నిజంగా ఆర్ఆర్బి మంత్రి కాకుండా చేస్తున్న అవసరం కూడా సాధ్యం కాకపోతుండే. నేను కావడంతో ఏదైతుందో అసలు ఈ ఊరికి ఎవరైనా మస్కట్ దుబాయ్ పోయి వచ్చినోడు ఊరు ఎక్కడుందంటే కూడా కనబడాలని రోడ్లు వేసి నేను చెప్పి అంటున్నా, వాస్తవం చెప్పి అంటున్నా. నేను నాకు అవకాశం కలిసి వచ్చింది, నేను మంత్రి కాకుండా చేసిన అవసరం సాధ్యం కాకపోతుండే. మీరు కూడా అడగలేదు, మీరు కూడా అడగలేదు. నాకున్నాడు ఒక ఆలోచన, ఇవాళ కెనాల్ ఇవాళ రోడ్ ఏర్పాటు చేయాలని చెప్పని ఏదైతే మా భూమి పోతుందని చెప్పని వాళ్ళు ఇబ్బంది ఫీల్ అవుతారు.
ఉన్న కెనాల్ మీద ఏదైతుందో, కెనాల్ బండ్ ఏదైతుందో ఆ గతంలో సేకరించినటువంటి ఒక స్థలం లోపల రోడ్డు వేసుకుంది. అక్కడ తాటి పిల్లికలు మొదలు పెడితే అంతర్గామకి వెళ్ళి ఏదైతున్నదో ఇక్కడ మన ధరూర్కి వెళ్ళి, నర్సింగాపూర్కి వెళ్ళి, వంజర్పల్లికి వెళ్ళి, మనం గొల్లపల్లి, తిమ్మాపూర్కి వెళ్ళి అక్కడ అని చెప్పి అంటున్నాం. అప్పుడు నాకు అవకాశం వచ్చింది, లేకుంటే అతను కాకపోతున్నా చెప్పి అంటున్నా. వంజరపల్లి రోడ్డు కానీ ఇవన్నీ చేసుకున్నాం అని చెప్పి అంటున్నా. సరే, తర్వాత ప్రభుత్వం వాటి కొనసాగింపు కొన్ని చేసింది. సరే, ఇప్పుడు మళ్ళీ ప్రజలు ఏదైతుందో గత ప్రభుత్వం పట్ల కొంత తృప్తి వాళ్ళు అంటే ఆశించిన మేరకు పొందలేకపోయిన భావనతోని మార్పు కోరారు. బాధ్యత ఇవాళ కొత్త ఏర్పడిన ప్రభుత్వం మీద ఉందని చెప్పి అంటున్నా. వంద రోజులు అని చెప్పి అనుకున్నాం. అంటే వాస్తవంగా ప్రభుత్వం ఆర్థికంగా ఏదైతుందో కొంత ఇబ్బందులు, సమస్యలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఏదైతుందో వాటి అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంటుంది. తప్పకుండా ఆ దిశ పోవడం జరుగుతుందని చెప్పి అంటున్నాను. ఇవాళ నేను రెండు వేల పద్దెనిమిదిలో నేను శాసనసభ్యుడు మిత్రుడు సంజయ్ గారు గెలిచినప్పుడు నేను అవకాశం కోల్పోయాను. మళ్ళీ పట్టభద్రులు నాకు అవకాశం కల్పించారు. నేను పట్టభద్రుల అవకాశం ఏదైతుందో వాస్తవంగా నలభై రెండు శాతం నియోజకవర్గాలకు ప్రాతినిధ్యం కలిగించే అవకాశం కలిగించినా కానీ సరే Jagityal నాకు ఇక్కడ కేంద్రం కాబట్టి ఎక్కువ వరకు ఇక్కడనే కేంద్రీకరించి ఇక్కడ అభివృద్ధి కోసం ప్రయత్నం చేసినాయి. అట్లా ఈ నర్సింగాపూర్ ఇవాళ Jagityal కు ఒక పెద్ద వరంలాగా అయిపోయింది. ఎందుకు ఇక్కడ ప్రభుత్వం ఎక్కువ ఉన్నది, ఇక్కడ ప్రభుత్వం ఎక్కువ ఉన్నది, ఎక్కడెక్కడో వచ్చి ఇక్కడ పేర్లు రాసుకొని ఆ పట్టాలు రాసుకుంటున్నారు. ఆ నిజంగా చెప్ప, ఉన్న ఊళ్ళో ఎవరైనా గరీబోడు పట్టా పొందితే పొందండి, గరీబోళ్ళకి ఇవ్వండి. కానీ ఏదైతే ఊరు కానోడు వాడగానోడు ఏదైతే ఆ గుడిసెలను తీసేపిచ్చినాం, ఆ గుడిసెలను తీసే అవి కాదు నాయన. గతంలో ధరణిలో కూడా పట్టాలు నమోదు చేసుకున్నారు ఇక్కడ ఈ ఊళ్ళే. ఈ ఊరికి సంబంధం లేని వాళ్ళు ఈ ఊళ్ళో ఏదైతే ఉందో ఆ ఆధార్ కార్డు లేదు ఈ ఊళ్ళే, ఈ ఊళ్ళో రేషన్ కార్డు లేదు, ఏది లేకున్నా కానీ ఈ ఊళ్ళో పట్టాలు పొందిందని చెప్పి అంటున్నాను.
అవును సార్, ఊరోడు తీర్మానం ఇస్తున్నా కదా.
యాడు ఎట్లా పొందినా పొందిండు, నువ్వు ఇచ్చినావు నేను ఇచ్చినా నాకెత్తుందో. ఈ ఊరు కానోళ్ళకు ఎవరెవరికైతే ధరణిలో పట్టాలు నమోదు చేసుకున్నారో వాళ్లకు ఏదైతే అక్రమంగా వాళ్ళకు హక్కులు కలిగించిండో అవన్నీ విచారణ చేసి తొలగింపు చేయాలని చెప్పి గౌరవ కలెక్టర్ గారు నేను రాతపూర్వక విజ్ఞప్తి చేసి ఎంక్వైరీ చేపిస్తున్నా. కనీసం ఆ ఎంక్వైరీలో మీరు గట్టిగా నిలబడండి. ఎంక్వైరీ మేము రావు నాయన. ఊరి కానోళ్ళకి ఎవరైతే భూములు ఇవ్వడం జరిగిందో అవన్నీ వాడు ఎవడన్నా కానీ కాక తొలగింప చేయడం మీరు అందరూ కలిసి కట్టుకుంటా అని చెప్పండి. ఇది ఆ టౌన్ ప్లాన్ సంబంధించి కూడా ఏదైతుందో అప్పుడు ఎన్నికల ముందు ఎమ్మెల్యే గారు దాన్ని నిలిపేపించారు. We welcome it. అంతవరకు ఆగిపోయింది, ఆందోళన నిలిచిపోయింది. దాన్ని శాశ్వతంగా కూడా ఏదైతుందో రేపు భవిష్యత్తులో అమలు చేయబోయేటటువంటి ఒక ఈ టౌన్ ప్లాన్, మాస్టర్ ప్లాన్ ఏదైతుందో కేవలం Jagityal పట్టణానికి పరిమితి చేస్తూ Jagityal పట్టణానికి సంబంధం లేని గ్రామాలు ఏ ఉన్నా అది నర్సింగాపూర్ కానీ, మోతే కానీ, తిప్పనపేట కానీ, ఏ గ్రామం కానీ ఏమంటున్నా ఆ గ్రామాలకు సంబంధం లేకుండా ఆ గ్రామాలన్నీ కూడా ఏదైతుందో అవి గ్రామ పంచాయతీలుగా, గ్రామ రెవెన్యూ విలేజ్గా కొనసాగుతాయి. పట్టణానికి ఏదైతుందో సంబంధం లేకుంటే ఏదైతుందో మాస్టర్ ప్లాన్ కేవలం Jagityal పట్టణానికే పరిమితమయ్యే విధంగా కూడా ఏదైతుందో ప్రభుత్వ పరంగా పూర్తి స్థాయి లోపల ఉత్తర్వులు చేపి ఇప్పించే ఒక బాధ్యత కూడా నేను తీసుకుంటా అని చెప్పండి. నేను తప్పకుండా, ఎందుకంటే ఇవాళ బాధ్యత నా మీద, రేపు నేను తప్పివే కాకుండా ఎమ్మెల్యే గారు నన్ను అంటాడు మళ్ళా, ఏమైందో జీవన్ రెడ్డి ఏం చేసిందని చెప్పాలి.
చెప్తున్నాను నేను, ఎందుకంటే.
Jagtial గౌడ సంఘం ప్రారంభోత్సవం, అదేవిధంగా విశ్వబ్రాహ్మణ సంఘ ఆలయ ప్రాంగణాన్ని సుందరీకరించే సందర్భంలో చాలా విషయాలు చెప్పడం జరిగింది పెద్దలు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు. అదేవిధంగా ఈ స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అయింది. ఆ డెబ్బై ఏడు సంవత్సరాల్లో ఒక పదేళ్ళు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో జరిగిన పనుల విషయాన్ని కూడా మా సోదరి జడ్పీ చైర్పర్సన్ గారు చెప్పారు. ఇంతకుముందు పెద్దల మాటలలో చెప్పారు, అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ అని. రాజకీయాలు కూడా నిరంతరం మారుతా మారుతూ ఉంటాయి. నేను కూడా బాగా దూరపోని కాదు, నర్సింగాపూర్ కింద ఆంధ్రకాడనే అక్కడ పెద్ద మనిషి వాళ్ళ కనుక అప్పుడు కాంగ్రెస్లో ఉండ్రి. తల్లిదండ్రులకు నేను కుటుంబ సభ్యులు లెక్కనే. మరి రాజకీయాలకు వచ్చినాం, రాకముందే తెలుసు. ఇంతకుముందు తను అన్నట్టు నానా వాక్యాలు అంటే నాకు గంగారెడ్డి సాబ్ నేను రాగానే దొరుకుతూ ఓడిపోయాను, అధికారం రాలే. ఇట్లుంటుంది. జీవన్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్కు వ్యతిరేకంగా పోటీ చేసిన వారే, వారు తెలుగుదేశంలో ఉన్నవారే. రాజకీయ జీవితం అట్లే ప్రస్థానం ఉంది, రకరకాలుగా ఉంటుంది. మేము కూడా కాంగ్రెస్ పార్టీలో మా కుటుంబాలు బాగా రోజులు పనిచేసినాయి. నేను కూడా జెండా పట్టుకు నేను కూడా జీవన్ రెడ్డి గారికి ఒకసారి ఓటేసిన, వారికి ఎట్లా తెలుస్తుంది. ఎనభై తొమ్మిదిలో కలిసి పోటీ చేసారు అప్పుడు సుఖరావు గారు, వారు ఇద్దరికి వేసిన, ఒకరికి ఎట్లా వచ్చేవాడు. కాబట్టి మారుతుంటుంది. ఏంటే మొన్న అసెంబ్లీలో ప్రస్తావన వచ్చింది, కేసీఆర్ గారు రాజకీయమే కాంగ్రెస్లో కలిపి వచ్చింది. అట్లనే మీ గౌడ సంఘాలు ఇవన్నీ సొసైటీలోనే కాంగ్రెస్ గప్పుడు. కాబట్టి ఎప్పుడు కూడా చేస్తూనే ఉంటాం. మీ సొసైటీలోనే మీకు అధికారం ఇచ్చింది. ఇదంతా కూడా ఇక్కడ ఉన్న వాళ్ళం రాజకీయాలు లేకముందు చాలామందికి తెలియకముందు. ఈ పదేళ్ళల్లో ఒక రాజకీయ నాయకుడిగా చాలామందిని పరామర్శించాల్సి వచ్చింది. చాలామందికి కూడా ఇంతకుముందు చెప్పినట్టు ఈ ప్రభుత్వం ద్వారా చేసినాం. మరి దాంతోపాటు ఇంత తక్కువ టైంలో ఇవాళ ఈ గ్రామానికి సంబంధించిన కరెంటు స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు ఎన్నున్నా కానీ పల్లె ప్రగతి అడగక ముందే దాదాపు వంద పైన కరెంట్ బీసీలకు అక్కడ కూడా నీళ్ళ వసతి అంటే మొన్న బోరు కూడా వేయడం జరిగింది. దాంతోపాటుగా పెద్దలు చెప్పినట్టు రోడ్లు చాలా వేసినా ఉన్నారు. అది అట్లా మనం కనబడే నిజాన్ని అబద్ధం అనలేం, వాస్తవం అది. వారికి అభినందనలు, వారికి అదృష్టం మరి కలిగింది, వేసిండ్రు. కానీ ఉన్న కొద్ది సమయంలో ప్రియతమ నాయకురాలు కవితమ్మ గారితో మనం కూడా వంజరపల్లి రోడ్ వేయించడం, వంజరపల్లికి పరమాలు వెళ్ళడం జరిగింది. అంటే ఈ రకంగా వివిధ కుల సంఘాలకు నిధులు, ఇక్కడ కాపు సంఘం కావచ్చు, దళితులకు కావచ్చు, ఈ గౌడ సంఘానికి కావచ్చు, విశ్వ బ్రాహ్మణులకు కావచ్చు, కుమ్మరి సంఘం, దాదాపు ఆరేడు సంఘాలకు నిధులు ఇచ్చినాం. అప్పుడే మన స్కూల్ బడి పునర్నిర్మాణం అవుతుంటే ఊర్లో బడికి కూడా చేయడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా మన ఎంపీటీసీ నిధుల నుంచి ఒక డ్రైన్ కట్టించినాం. జడ్పీ చైర్మన్ గారు బతుకమ్మ తంతెలు కట్టించారు. మిషన్ కాకతీయలో చెరువులు పెద్దగా చేసినాం. అప్పుడప్పుడు అంతర్గాం మీదకెళ్ళి కాలువ పోతూ ఉంటుంది. కానీ ఇప్పుడు నా బిడ్డకు లగ్గమైంది, మనవరాలు కూడా పుట్టింది. కానీ నాలుగైదేళ్ళు ఉన్నప్పుడు ఈత నేర్పేందుకు అంతకుముందు ఒకప్పుడు నేను అంతర్గాం కాడ జబర్దస్త్ బావి ఉండే, ఆ కుంట గింట అన్ని కాలువలు వచ్చినాయి. కుంట కింద ఒక కోడిగుడ్డ ఆకారంలో మంచి రాయితోటి బావి ఉండే. ఇప్పుడు మా రవీందర్ రెడ్డి వాళ్ళు కొనుక్కున్నారు, వాళ్ళు ఈత కొట్టాలి బ్రహ్మాండంగా రాయితోటి కట్టుండే. కానీ ఆ వీటిలో బావిలలో నీళ్ళు లేకుంటే, ఎందుకంటే కాలువ వచ్చాయి. కానీ ఆ కాలువ నీళ్ళు మన నర్సింగాపురం ఎల్దుర్తికి బ్రహ్మాండంగా వచ్చాయి. మాస్టర్ ప్లాన్ పైన మన మహిళలకి వచ్చి అభ్యంతరం తెలిపారు, రైతుల అభ్యంతరం తెలిపారు. ఐదో నెలనే రద్దు చేయించడమే కాదు, మున్సిపాలిటీకే పరిమితం అని చెప్పి కాగితం తెచ్చిచ్చిన, కావాలంటే తెలుగులో మళ్ళీ చదివిపిస్తాను, అభ్యంతరం లేదు. కానీ అది రద్దయింది, మున్సిపాలిటీకే పరిమితం అని చెప్పి ఐదో నెలలనే తీసుకొచ్చినాం. డేట్తో సహా ఉన్నది, దానిలో తెలుగులో కూడా అనువదించి ఇచ్చినాం. దాంట్లో ఎలాంటి అనుమానం పెట్టుకోవద్దు రైతన్నలు అని చెప్పి నేను సవినయంగా మనం చెప్తా ఉన్నా. ఓసారి అది ఇక్కడికెళ్ళి హైదరాబాద్ దానికి అధికారులు ఇన్వాల్వ్ అవుతారు కాబట్టి చిన్న పొరపాట్లు జరిగినాయి, వెంటనే సవరించుకున్నాం. పొరపాటు అనేది మనిషి జీవితంలో అందరూ చేస్తూ ఉంటారు, ఇంట్లో జరుగుతాయి, చదువుకున్నప్పుడు జరుగుతాయి. అనేది మరి ఆడు ఇంకా చాలా కార్యక్రమాలు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలైంది, రాజ్యాంగాన్ని రచించుకొని డెబ్బై ఐదు సంవత్సరాలైంది అంబేద్కర్ రాజ్యాంగం. ఇప్పటికి కూడా ఇంకా ఎన్నో సమస్యలు గ్రామ గ్రామాలు ఉన్నాయి. ఇక్కడ ఎస్సీల భూముల విషయంలో కూడా మన రాయసం గౌడ్ గారు చెప్తా ఉండ్రి, అప్పుడు గంగారెడ్డి గారు సర్పంచ్ ఉన్నప్పుడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఇస్తే అవి కొంత ఇబ్బంది గురైనాయి. కాబట్టి ఇట్లాంటి అన్ని సమస్యలు ఉంటాయి, అప్పుడప్పుడు వస్తూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో అట్లాంటి జరగనీయం. రెండవది, మొన్న నర్సింగాపూర్ ఆ స్థలాలలో కూడా ఖచ్చితంగా మీ వాటా మనకు ఉండాల్సిందే, అదేం అనుమానం లేదు. మరి ఆ ప్రభుత్వంలో పెద్దగా ఆక్రమించుకునేది ఏం లేదు. ఉన్న దాంట్లో ఏమైనా ఇస్తే కొన్ని కుల సంఘాలకు ఇచ్చినాం. దాదాపు ఏ కుల సంఘాలకు ఇచ్చినామో ఆ కుల సంఘాలన్నీ కూడా జిల్లా సంఘాలకు ఇచ్చినామంటే మీకు కూడా సభ్యత్వం ఉన్నట్టే. జిల్లా గౌడ సంఘానికి ఇస్తే పెద్ద ఎత్తున డెవలప్ అవుతుంది, మన గౌడలు అనుకుంటాయి. జిల్లా మున్నూరు కాపు సంఘానికి ఇచ్చినాం అనుకో మనకు ఉంటుంది. ఎల్లాపి సంఘంకు కొద్దిగా నంబర్ తక్కువ ఉంటుంది, మా తమ్ముడు ఉన్నాడు రాధాకృష్ణ, కానీ ఆ సంఘం కూడా ఖచ్చితంగా పెట్టాలని చెప్పి కొంత స్థలాన్ని కేటాయించడం జరిగింది. అంటే బలహీన వర్గాలు ఎవరెవరు వాళ్ళకు ఒక పద్దెనిమిది ఎకరాలు అలా కేటాయించినాం. ఆ జిల్లా సంఘాలు అయితే అందరు కూడా ఉపయోగపడతాయి. విశ్వబ్రాహ్మణ సంఘంకు అక్కడ ఇచ్చినాం, వాళ్ళైతే కొంత కొనుక్కున్నారంటే జిల్లా సంఘానికి ధరూర్ క్యాంప్లో స్పెషల్గా కూడా ఒక పది గుంటలు ఇవ్వడం జరిగింది.